శేర్లింగంపల్లి నియోజకవర్గం వివేకానంద నగర్ డివిజన్ పరిధిలో ఉన్న మాధవరం కాలనీ ట్రాఫిక్ సమస్యలు తీరేది ఎప్పుడు? వడ్డేపల్లి ఎన్క్లేవ్ ముందు ఉన్న నాలపైన కొత్త బ్రిడ్జి వేసి నెలలు గడుస్తున్నా ఇంకా వాడుకలోకి రాని బ్రిడ్జ్ ఎప్పుడు ఈ బ్రిడ్జి వాడుకలోకి వస్తుందని ఎదురు చూస్తున్న కాలనీ వాసులు. వడ్డేపల్లి ఎన్క్లేవ్ ముందు ఉన్న పాత బ్రిడ్జ్ దాటాక మొదటి లెఫ్ట్లో ఉన్న రోడ్డు చిన్నగా ఇరుగ్గా ఉండడం వలన రోజు పొద్దున్న సాయంత్రం స్కూల్కి ఆఫీసులకు ఈ దారిలో వెళ్లే వారికి చాలా ఇబ్బందికరంగా మారింది. ఈ ట్రాఫిక్ సమస్యలతో వీధిలో ఉన్నవారికి, దారిలో వచ్చే పోయేవారికి కూడా చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఈ నూతన బ్రిడ్జిని ఓపెన్ చేస్తే కాస్త ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయని కాలనీ వాసులు ఎదురు చూస్తున్నారు. కావున దీనికి సంబంధించిన అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి వెంటనే ఈ కొత్త బ్రిడ్జిని ఓపెన్ చేయాల్సిందిగా కాలనీ వాసులు, చుట్టుపక్కల ప్రాంతాల వారు కోరుతున్నారు.
అరే ట్రాఫిక్ ఏమైనా ట్రాఫిక్ క్లియర్ చేసినారు. ట్రాఫిక్ ఏమైనా ట్రాఫిక్ క్లియర్ చేసినారు.